మహిళలు పరమ పవిత్రంగా భావించే శ్రావణ శుక్రవారం రెండవ వరలక్ష్మి వ్రతాన్ని భాగ్యనగరంలో ఘనంగా నిర్వహించారు. అష్టలక్ష్మి ఆలయంలో భక్తులు పూజలు చేశారు. ఆ ఆలయ అధికారులు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్.
వ్రతం గురించి చెప్పడానికి భక్తులు తండోపతండాలుగా వచ్చారు. ఇక్కడ మహిళా భక్తులను అడిగి తెలుసుకుందాము. చెప్పండి అమ్మ, వరలక్ష్మి వ్రతం గురించి చెప్పండి.
మేము వరలక్ష్మి వ్రతం కాదు, ఎవ్రీ ఇయర్ ఇక్కడికి నేను నవరాత్రులు అప్పుడు వస్తాను, వరలక్ష్మి వ్రతం అప్పుడు వస్తాను. అర్లీ మార్నింగ్ వస్తే ఇంత లైన్ ఉండదు. లేట్ అయింది కాబట్టి ఇంత లైన్ ఉంది. దట్ మనం టికెట్ పెట్టుకుని వచ్చినా కూడా లైన్ ఎక్కువ ఉంది. ఫ్రీ లైన్ అయితే ఇంకా కిలోమీటర్ 2 కిలోమీటర్స్ దాకా ఉంది. సజెషన్ ఏంటంటే అర్లీ మార్నింగ్ వస్తే కొంచెం లైన్ లేకుండా, ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు. నేను ఎవ్రీ ఇయర్ వస్తే ఇక్కడ మనకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు, అన్నదానం చేస్తారు. దర్శనం చేసుకొని తినేసి వెళ్ళిపోతాం. ఇంకా నియర్ బై టెంపుల్స్ చూసుకొని వెళ్ళిపోతాం. ఇంకా లోపల వాయినాలు కూడా ఇస్తారు. సో అందుకే చాలా రద్దీగా ఉంది ఇక్కడ.
భక్తులు చెప్తున్నారు, ఇక్కడ అష్టలక్ష్మి టెంపుల్ రావడంతో ఇక్కడ వాయినాలు ఇవ్వడం జరుగుతుంది. తదనంతరం ఆఫ్టర్నూన్ 12 గంటల నుంచి 3 దాకా అన్నదాన కార్యక్రమం జరుగుతుందని ఈ సందర్భంగా భక్తులు చెప్తున్నారు. ఈ శ్రావణ మాసంలో మొదటి పండుగ అయినటువంటి లక్ష్మీ వ్రతం చేసుకుంటాము. ఇక్కడ వారితోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఏం జరుగుతుందని అడిగి చూస్తున్నాము.
నమస్కారం అండి. ముందుగా హిందూ బంధువులు అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేను మన Excise Head Constable Hyderabad district president అండి, స్టేట్ అసోసియేట్ ప్రెసిడెంట్ అండి. నా పేరు వచ్చేది ఆనందరావు. ఇక్కడ మేము గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నాము టెంపుల్కు, అష్టలక్ష్మి టెంపుల్కు. చైర్మన్ సోమ సురేష్ గారు, సెక్రటరీ వచ్చేసి జగన్ గారు ఎంతో బాగా చేస్తున్నారు మెయింటెనెన్స్. 10 ఏళ్ళ కింద ఎలా ఉందో ఇప్పుడు కూడా ఇంకా బాగా మెయింటెనెన్స్ ఉంది. క్యూ లైన్ కానీ భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా మంచి సదుపాయాలు ఏర్పాటు చేశారు. నేను చైర్మన్ సోము సురేష్ అన్నకు, జగన్ అన్నకు అందరి భక్తుల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ మళ్ళొకసారి హిందూ బంధువుల అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ వరలక్ష్మి వ్రతం గురించి ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నాము. అసలు వరలక్ష్మి వ్రతం గురించి మీ మాటల్లో స్పష్టంగా చెప్పండి అమ్మ.
నమస్తే అండి. ఈ టెంపుల్కు రావట్టి మేము ఒక 10 ఇయర్స్ నుండి వస్తున్నాము. ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. వరలక్ష్మి వ్రతము ఈరోజు కదా, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అందరూ. ప్రతి శుక్రవారం వస్తామండి శ్రావణ మాసంలో. వరలక్ష్మి వ్రతాలు అంటే వరాలు ఇచ్చే తల్లి కదా, కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసుకుంటామండి.
వరలక్ష్మి వ్రతము శ్రావణ మాసంలో మొదటి పండుగ అని చెప్పుకోవచ్చు. ఈ పండుగ కూడా విశిష్టత గురించి చెప్పండి.
వరలక్ష్మి వ్రతం అంటే ఏమంటారు, ఆడపడుచులు కొలిచేదే మహాలక్ష్మీదేవి కదండి. కాబట్టి అష్టైశ్వర్యాలు సిద్ధించాలనేసి ఏమంటారు, ఈ పూజ చేస్తామండి. మేమైతే మేము ఒక 10 ఇయర్స్ నుంచి ఈ టెంపుల్కి వస్తున్నాము. మాకు బాగా కలిసి వచ్చిందండి ఈ టెంపుల్ కూడా.
Thank you, thank you madam. Hamsa3 ఛానల్తో నవీన్ శ్రీనివాస్.